నా పేరు హరినాథ్, renigunta CPM party మండల సెక్రటరీ. ఈరోజు tirupati press clubలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కరకంబాడి renigunta మండలం కరకంబాడి పంచాయతీలో సర్వే నెంబర్ 153/1లో ప్రభుత్వ రికార్డులో ఉన్న దాని ప్రకారం 126 ఎకరాల దాకా ఉంది. ఈ భూమి అంతా కూడా ఈరోజు అక్కడ స్థానికంగా ఉన్న ఒక ప్రైవేట్ వ్యక్తి సిద్ధుల రవి అనే వ్యక్తి ఈరోజు అక్కడ అడవులు గుట్టలుగా ఉన్న అదంతా కూడా మట్టినంతా కూడా హిటాచి జేసీబీలతో తోడి దాదాపు 20 సంవత్సరాలుగా అమ్ముకుంటూ కోట్లాది రూపాయలు గడిస్తున్న సిద్ధుల రవి ఈరోజు అక్కడ పేదలు వేసుకున్న గుడిసెలన్నీ కూడా ఎవరో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, గుర్తు తెలియని వ్యక్తులు మా భూమినంతా కబ్జా చేసి ఆక్రమించి గుడిసెలు వేయించారు. వీళ్ళందరూ కూడా స్థానికులు కాదు, బయట వ్యక్తులను తీసుకువచ్చారు. వాళ్ళందరికీ కూడా దగ్గర డబ్బులు వసూలు చేసి అదేవిధంగా వీళ్ళందరినీ కూడా దాడి చేయించేదానికి కమ్యూనిస్టుల వల్ల మాకు ప్రమాదం ఉందని చెప్పి నిన్న కాక మొన్న ఆయన ప్రెస్ క్లబ్లో ఈ విధంగా మాట్లాడారు. ఈరోజు మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకున్నది ఒకటి, ఈరోజు సిద్ధుల రవి ప్రభుత్వ భూమిని ఇప్పుడు ఇక్కడ రికార్డులో చూస్తే, రెవెన్యూ రికార్డులో కానీ లేకపోతే మనం మీ భూమి దాంట్లో రికార్డులో చూస్తే కూడా ఈ 153/1లో 126 ఎకరాలు ఒక అడవి గుట్టలాగా ఉంది. అటువంటి అడవి గుట్టగా ఉండేదాన్ని ఇతనికి సాగు చేసుకునేదానికి ఎందుకు ఇచ్చారు? సాగుగా నేను చేసుకుంటాను, నేను ఒక రైతు ముసుగులో ఒక మాఫియా, మైనింగ్ మాఫియా వ్యక్తి ఉండి ఒక పొలిటికల్గా బ్యాక్గ్రౌండ్ అంతా వెనకాల పెట్టుకొని రెవెన్యూ వాళ్ళ మీదనే ఈరోజు వాళ్ళ కేసు వేస్తే వాళ్ళ మీదనే ఈ భూమి నాది అని చెప్పి రెవెన్యూ వాళ్ళని కోర్టులో కూడా తప్పుడు రికార్డులన్నీ సృష్టించి ఈరోజు ఒక ప్రభుత్వ యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు. అటువంటి వ్యక్తి పైన ఈరోజు రకరకాల పలు మైనింగ్ కేసులు పెట్టాలి. మొన్న జనవరి 26వ తేదీ అందరూ గణతంత్ర దినోత్సవం రోజు పేదలందరూ కూడా వెళ్ళి గుడిసెలు వేసుకోవడానికి జాతీయ జెండాలు తవ్వి ఆ గుట్ట మీద నాటి పేదలందరూ భూములు పంచుకున్నారు. పంచుకునేదంటే ఇది నాది అది నాది అని చెప్పి గుడిసెలు వేసుకున్నారు. అటువంటి వ్యక్తులని ఈరోజు భూ కబ్జాదారులుగా చిత్రీకరించడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఈరోజు మేము అడుగుతున్నాం. అదే పేదల మీద ఆ స్థానికంగా ఉన్న కొంతమందిని ముఠాలు తయారు చేసి దాడి చేపించే ప్రయత్నంతో ఒక కుట్రపూరితంగా జరుగుతూ ఉంటే ఆ పేదలందరూ కూడా మాకు చెప్పుకుంటే కమ్యూనిస్ట్ పార్టీగా మేము అండగా నిలబడాం. పేదలు వేసుకున్న ఈరోజు రేణిగుంట మండలంలో దాదాపు 9,000 జగనన్న పట్టాలు ఏర్పేడు మండలం పాగల వద్ద దగ్గర ఇచ్చారు. అవి కోర్టు వివాదాల్లో ఉంది, ఇంతవరకు స్థలాలు రాలా. దాదాపు 4.5 సంవత్సరం ఎదురు చూసిన తర్వాత ఇంక ఎన్నికలు వచ్చిందంటే ఇది కూడా రాదేమో మనకని చెప్పి పేదలందరూ కూడా పోయి ఇండ్ల సాధన పోరాట కమిటీ ఒకటి ఏర్పడి అందరూ వెళ్ళి వేసుకున్నారు. ఈరోజు దాదాపు 4,000 మంది అక్కడ ఉన్నారు. కలెక్టర్ గారికి అర్జీలు పెట్టారు, మీరు ఎంక్వైరీ చేయండి, మేము జనాయన కాదా అని చెప్తున్నారు. చాలా పేదోళ్ళు ఉండేవాళ్ళు అక్కడ గుడిసెలు వేసుకుంది. అక్కడ తిరుపతి వాళ్ళు ఉన్నారు, రేణిగుంట వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల ఉన్న పేదోళ్ళే ఉన్నారు తప్ప ఎక్కడో బయట నుంచి వచ్చి మారణాయుధాలు తీసుకొచ్చి వాళ్ళు ఏదో సిద్ధుల రవి వాళ్ళ కుటుంబాన్ని ఏదో చేయబోతున్నామని అని చెప్పి దుష్ప్రచారం అనేది చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకోసం మేము సిపిఎం పార్టీగా చెప్పదలుచుకుందంటే పేదలకు అండగా ఉండడానికి వాళ్ళు చేసే పోరాటానికి మేము సహకారం అందిస్తున్నాం. వాళ్ళు గుడిసెలు కూడా అక్కడ వేసుకున్న వాళ్ళకి కలెక్టర్ గారు మేము చెప్పాం, మీరు వాళ్ళకి వెంటనే పట్టాలు ఇవ్వండి, లేదా వేరే దగ్గర ఎక్కడన్నా మీరు స్థలాలు చూపించి ఫ్లాట్లు వేసి ఇస్తామంటే అక్కడి నుంచి మేము ఖాళీ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము చెప్పడం జరిగింది. అందుకోసం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే కబ్జాదారులైన సిద్ధుల రవి హ్యాండ్ ఓవర్లో పోకుండా ఆ భూమిని అంతా కూడా గుట్టల్లో తవ్వేసి ఇదంతా కూడా కోట్లాది రూపాయలు ప్రభుత్వ ఖజానాకి గండి కొడుతున్న వ్యక్తి మీద వెంటనే మైనింగ్ కేసులు పెట్టి ఆ ప్రభుత్వ భూమిని అంతా కూడా పేదలకు దక్కే విధంగా పంచితే తప్ప అది భూమిని కాపాడుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీగా మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పేదలందరినీ కూడా ఈరోజు అక్కడనే స్థానికంగా ఇల్లు నిర్మించుకొని అక్కడే కాపురాలు ఉండే విధంగా వాళ్ళ సహకారం అంతా కూడా మేము సిపిఎం పార్టీగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన తిరుపతి ప్రెస్ క్లబ్లో మేము సమస్యను వివరించడానికి వచ్చాం. ముందుగా మీడియా మిత్రులందరూ కూడా మన ఇళ్ల స్థలాల పోరాట సాధన కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ప్రధానటువంటి సమస్య ఏంటంటే, నిన్న తిరుపతి ప్రెస్ క్లబ్లో సిద్ధులు రవి అనేటువంటి అతను ఆ పేదలు గుడిసెలు వేసుకుని ఉంటే వాళ్ళపైన తప్పుడు ప్రచారం చేశారు. మేము ఈరోజు సూటిగా సిద్ధులు రవిని అడగదలుచుకున్నాం. ఏంటంటే, అక్కడున్నటువంటి ఆ ఎర్రగుట్ట భూమికి సిద్ధులు రవికి ఎటువంటి సంబంధము లేదు, ఫస్ట్ పాయింట్. రెండోది, నీకున్నటువంటి భూమి 2 ఎకరాల 62 సెంట్లు, ఇది క్లియర్ కట్.
ఇక్కడ సిద్ధుల రవి నేను కోర్టులో ఉంది, కోర్టులో ఉందని తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఆయన కోర్టుకి వెళ్ళినటువంటి భూమి ఏదైతే ఆయన భూమి ఉందో ఆ భూమి వరకు ఆయన ప్రభుత్వము, రెవెన్యూ యంత్రాంగము, అలాగే కోర్టు చివాట్లు పెట్టి ఆయన బుద్ధి చెప్పి ఆ భూమిని ఆయన నుంచి ఆయన ఆధీనంలో ఉన్నాయి. అయితే ఆయన 2 ఎకరాల 60 సెంట్ల ముసుగులో ప్రభుత్వ భూమి అయినటువంటి గుట్ట పోగులు, హై స్కూల్ గ్రౌండ్స్, అలాగే ఇంకా తిరుమల కొండల్లో మొదటి కొండ అయినటువంటి ఆ కొండల్ని ఇవన్నిటిని కూడా కబ్జా చేసి దానికి ఒక కంచె వేసుకొని ఆ కొండల్లో ఉన్నటువంటి మైనింగ్ ఏదైతే ఉందో రాళ్ళు, మట్టి దాదాపు 2000 కోట్ల రూపాయలకు అమ్ముకున్నాడు ఈ కబ్జా దొంగ. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారుల్ని ఒకటి అడుగుతున్నాం. ఈరోజు ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్నటువంటి సిద్ధులరావు పైన మీరు కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేయకుండా ఎందుకు వదిలేశారు? ఈరోజు ఆయన వేల కోట్ల విలువ చేసేటువంటి భూములు ఏవైతే ఆయన ఆధీనంలో పెట్టుకున్నాడో, తప్పుడు డాక్యుమెంట్ సృష్టించాడో, ఆయన పైన పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ కానీ ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆయన పైన కేసు నమోదు చేయాలి. First point. అక్కడున్నటువంటి పేదలు గుండాయిజం, రౌడీయిజం చేస్తున్నారన్నటువంటి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పారు. అక్కడ సామాన్య పేదలు, ఇళ్ల స్థలం లేని పేదలు, బాడిగలలో ఏళ్ల తరబడి నలుగుతున్నటువంటి పేదలు. కాబట్టి అలాంటి పేదలకు జారని ఇంటి స్థలం లేని పక్షంలో ఈ అధికారుల చుట్టూ తిరిగి అలసిపోయి ఈరోజు ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అమ్ముకున్నటువంటి ఈ తరుణంలో పేదలందరూ కూడా ఒక్కటై ఇళ్ల స్థలాల పోరాట కమిటీకి ఏర్పడి ఈరోజు ఆ ప్రభుత్వ భూములు గుడిసెలు వేసుకున్నారు. దీన్ని అధికారులైనా ప్రజాప్రతినిధులైనా మంచి మనసుతో అర్థం చేసుకుని వాళ్ళకి న్యాయం చేయాలి. ఆ దిశగా అధికారులు, ప్రజాప్రతినిధులు ఉంటారని చెప్పి మేము ఆశిస్తూ కోరుకుంటున్నాం.
ఈరోజు manatirupatipressclub మిత్రులకు అందరికీ కూడా KVPS తరఫున ముందుగా నమస్కారాలు. రేణిగుంట మండలంలో అనేక భూములు కబ్జాకు గురవుతున్నాయి. హరిజన, గిరిజన, దళిత వర్గాలకు సంబంధించినటువంటి అణగారినటువంటి కుటుంబాలకు ఇంతవరకు ఇంటి స్థలాలు ఇవ్వకపోవడం, 4.5 సంవత్సరాలు పూర్తయిపోయినా వాళ్లకు జగనన్న పట్టాదారులకి స్థలాలు చూపించకపోవడం ఇది తీవ్రమైనటువంటి సమస్యగా ఏర్పడింది రేణిగుంట మండలంలో. ఈ తరుణంలో 153/1లో ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో ప్రభుత్వ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా మనకి ఇచ్చినటువంటి పట్టాకు స్థలం చూపించకపోగా ఆడ ఉన్నటువంటి అనేక మంది దళితులు, గిరిజనులు కలిసి అక్కడ ఇంటి స్థలాలు వాళ్ళే ప్రభుత్వ భూమిలో దిగి గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఈ విషయం పైన ప్రభుత్వ అధికారులు కన్నెర్ర చేయడం, పోలీసుల్ని ఉసుగొల్పడం, అదేవిధంగా భూ కబ్జాదారులు ఒకవైపు, అధికారులు ఒకవైపు, పోలీసులు ఒకవైపు అక్కడ ఉన్నటువంటి అనేక మంది పేద ప్రజలపైన ఏదో అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడం ఇది మేము KVPSగా ఖండిస్తున్నాం.
అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా, అక్కడ ఉన్న దళితులు ఎక్కువ శాతం కూడా మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు, ఆటో కార్మికులు, ఇళ్లలో పనిచేసుకునేటువంటి వాళ్ళు, ఆ పూటకు ఆ పూటకు కష్టపడి పొట్ట నింపుకొని ఉన్నటువంటి వాళ్ళు, బాడుగలు కట్టలేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి అక్కడ సరైనటువంటి న్యాయం జరగాలి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని నిరుపేదలుగా ఉన్నటువంటి హరిజన గిరిజనులకి, అదేవిధంగా పేదరికంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇంటి స్థలాలు, నిరుపేదలకు అందరికీ కూడా ఇంటి స్థలాలుగా అక్కడ పంచి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి KVPSగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేమందరూ కూడా దళిత సంఘాలన్నీ కూడా కలిసి ఆ పేదలకు అండగా నిలిచి పేదలందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా మేము KVPSగా ఈ పోరాటానికి పూర్తి మద్దతు తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరోసారి మిత్రులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.